మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ప్రోత్సాహకరమైనటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఒకవేళ ఈ రోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే నీ జీవితంలో ఇంకా మరి ఏ ఎదుగుదల లేదు, నా బ్రతికెందుకు, ఇక చాలిస్తే బాగుండు అని ఏవేవో ఆలోచనలతో నలిగిపోతున్నావేమో, అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దాన పూర్వకమైనటువంటి మాటలతో పాటు యేసుక్రీస్తు మరి దేవుడని గుర్తించి ఆయన్ని నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే ఈ లోకమందును పరలోకమందును నిత్య రాజ్యంలో మనం ఉంటాము. కనుక దేవుణ్ణి అంగీకరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఆ కీర్తన గ్రంథం ముప్పయో అధ్యాయము పదకొండో వచనంలో రెండో లైన్లో చూద్దాం. నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. దావీదు అంటున్న మాట అండి. ఆయన ఎంతో నలిగిపోయి ఉన్నాడు, ఎంతో కృంగిన స్థితిలో ఉన్నారు. చాలా మంది చాలా అప్పుల భారంతో, కుటుంబ సమస్యలతోటి, మూయబడిన గర్భాలను బట్టి మరి భయంకరమైన గర్భస్రావం అవుతూ గర్భాలు నిలవక, మరి గర్భాలు వచ్చినప్పటికీ బిడ్డ సరి అయిన ఎదుగుదల లేక, కుటుంబాల్లో నెమ్మది లేక, భయంకరమైనటువంటి వ్యాధులు, ఆ కుదరని రోగాలతో ఎన్నో రకాలైనటువంటి బాధల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుడు నిత్యము చూస్తూ ఉన్నానని మరి ఎన్నో సార్లు మనతో మాట్లాడి ఉన్నారు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీ అంగలార్పుని నేను మా నాట్యముగా మార్చెదను. నీ అంగలార్పు ఏదో, నువ్వు దేనిని బట్టి అంగలారుస్తున్నాము? భర్తను పోగొట్టుకుని భార్య, యవ్వన స్త్రీలు మరి హఠాత్తు మరణాలైనటువంటి మరి భర్తలను బట్టి అంగలారుస్తారండి. వారికి ఆ వేదన వారు ఎవరికి చెప్పుకోలేరు. ఇక ఆ వారి జీవితానికి ఇక ఏ ఏ పాలు పోని స్థితి అనమాట. అంత భయంకరమైనటువంటి అంగలార్పును ఆయన ఎలా మారుస్తాడంట? నాట్యముగా మారుస్తాను. నీ అంగలార్పును నేను నాట్యముగా మార్చేదను. ఇంకా జీవనోపాధి లేక నేను ఎప్పుడు సెటిల్ అవుతానా అని వేదనలో ఉన్నావా? నాకంటూ దేవుడు ఏం చేశాడులే అని నిరుత్సాహంలో ఉన్నావా? నిరాశల్లో ఉన్నావా? అయితే దేవుడు నీ అంగలార్పును నేను నాట్యముగా మార్చేదనని వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా పంట పొలాలు వేసి సరైన దిగుబడి రాక, అయా గృహాలు సగములో కట్టుకొని ఆగిపోయిన బిడ్డలు, మూయబడినటువంటి గర్భఫలాలను బట్టి గర్భాలు లేక, బిడ్డలు సరి అయినటువంటి జీవనోపాధి లేక, భయంకరమైన అప్పులు, వ్యాధులు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో, వేదనలతో, కన్నీటితో ఉన్న బిడ్డల్ని అంగలార్పుని నేను నాట్యంగా మారుస్తానని వాగ్దానం చేసిన దేవుడు అయ్యా. బిడ్డల యొక్క ఎదుగుదల లేక, వారికి సరైన భవిష్యత్తు లేక అయా ఎన్నో రకాలైనటువంటి వేదనలు అనుభవిస్తున్న కుటుంబాలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, అప్పుల భారాల నుంచి విడుదల దయచేయండి.
భారతదేశంలో సత్య సువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. అత్యంత ముఖ్యముగా తండ్రి ఆయా మారు మనసు రక్షణ లేని బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. అనేక వ్యసనాల నుంచి విడుదల దయచేయండి. ఆయా రకాలైనటువంటి నాయన వ్యాధి బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, నాయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకుని వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అధికారులు ఆయా ప్రాంతాలలో ప్రయాణాలు వెళ్తున్న అధికారులందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.